ై ఎరా ఇంకా సినిమా అవ్వలేదు పంపలు అనుకున్నట్లు అయితే అందుకు నేను గురక్క నాకు డైలాగులు అనిపట్లేదు అయ్యు బాబోయ్ ఇదో సినిమా మళ్ళీ దీనికి డైలాగ్లు తూ ఈ సినిమా చూసాక నాకెంటనే నా దగ్గర ఉన్న కత్ తీసుకుని అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి సినిమా తీసేళ్ళు ఉందిరా ఒరై నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా దూరం షూటింగ్ కూడా చూడలేదు ఎలా తెస్తారో సినిమా రై నీకు బాడీ ఎదిగింది గాని బుర్ర ఎదగలేదురా ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో వ్యవసాయం గురించి మనకు తెలుసా కూలి వచ్చి కూలి పని చేస్తాడు బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు ఈ మధ్యలో మనం చేసేది ఏంటి వాళ్ళు చేసేది అదే ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం షూటింగ్ లో టీవీల ముందు వచ్చినాయి అందరి మీద ఆజమాహిషి తప్ప ఇంకేం చేస్తున్నారు అవును రా నాకు తెలియకడుతున్నాను ఎవరి దగ్గర అసిస్టెంట్ గా చేయకుండా డైరెక్ట్ గా డైరెక్ట్ చేసాడని నువ్వేం రాంగోపాల వర్మ రామ్ వర్మ చెప్పుకో చెప్పుకోక ఆడుగుంటే గురించే అదేంటిరా అదేంట్రా శివ లాంటి గొప్ప సినిమా తీసాడు కదా శివ గొప్ప సినిమా కాదంట్లా కానీ టాలెంట్ తో తీసాడా మరి లక్కు ఆల్రెడీ కట్ అయిందిరా దరిద్రుడా ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు ప్రాక్టీస్ చేస్తున్నా నీ ప్రాక్టీస్ తగలెట్ట అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది అదే కొంచెం కింద కట్ ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది ఏంట్రా రోజు ఆయన దగ్గరే తిట్టు తింటే గానీ తెల్లారదా అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లిలు జరుగుతూనే ఉంటాయి వాటిని వీడియో తీసుకోవచ్చుగా అమ్మా నేను అవ్వాలనుకున్నది మ్యారేజ్ డైరెక్టర్ కాదు ఫిల్మ్ డైరెక్టర్ నాన్నా నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను నేను రాసుకున్న నాయకి సినిమాని తీసి గాని వెనక్కి తిరిగిరాను అవును నువ్వు హైదరాబాద్ వస్తావని నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో ఫ్యూలో ఆడుకోకండి ఏమిటండి పిల్లడితో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అవి సరేరా హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు మనం ఉండేవాడు గుర్తుందా సుబ్రహ్మణ్యం ఎవడా సుపిగాడా ఆడు హీరో అని వెళ్ళి ఆరేళ్ళు ఇంతవరకు హీరో కాదు కదా దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడా కనపడలేదు నాన్న ఆడు హీరోగా ఛాన్స్ వస్తేనే చేస్తానని చెప్పి ఆగాడు ఆ ఆడు చెప్పాడు నువ్వు నమ్మావు అది సరేరా మన ఇంట వంట లేదు ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా నాన్న సినిమా పిచ్చి అనకండి మీకు ఎంత చెప్పిన అర్థం కాదు ఏ రోజైతే వెండి తెర మీద కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు అన్న నా పేరు పడుతుందో ఆ రోజే తిరిగి వస్తా ఛాలెంజ్ ఏమండి ఇక్కడ సుబ్బుడు అని నా ఫ్రెండ్ నువ్వు హీరో కాదండి డైరెక్టర్ అవుదామని వచ్చాను షూటింగ్ మా హీరో అయిపోయా చాలా పెద్ద హీరో అయిపోయాడు ఎక్కడా ఏం ఇక్కడ హీరో గారి ఫ్రెండ్ నువ్వెడరా అయ్య బాబు హీరో గారి ఫ్రెండ్ అండి నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ అండి రండి సార్ రండి రే కుర్చితారా రే చూసో సార్ సార్ చూసి థ్యాంక్ యూ నేను బాబుకి చెప్పేసి వస్తానండి అలాగే బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు సార్ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఎందుకు అవుతున్నావు పర్సనల్ గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనందంతో నవ్వు వచ్చేసింది సార్ సార్ ఈ సినిమాలో మా ఊరి పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్ మీ వాడా నా పక్కన చేస్తుంది అనుష్క అనుష్క హీరోయిన్ సార్ నేనేది మా ఊరితో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని మీ వాడా మీ వాడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ హీరోనా హీరోని నేరే వీర హనుమాన్ రెడ్డి మీరు హీరోనా అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్ మా ఊరి పక్కన హీరోయిన్ ఎవరండి రేయ్ ఎవరు నా ఫ్రెండ్ నావ్ సార్ ఇతనే సార్ ఇతను నా ఫ్రెండ్ ఏందిరా అంటే ఇతను మీ ఫ్రెండ్ కాదండి ఏ ఎవరు కాదు చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని ఎప్పటి నుంచి రారు నాకు నేను మీ ఫ్రెండ్ని కాదు సార్ హీరో గారి ఫ్రెండ్ నే సారే హీరో ఈయన హీరోనా ఈయ హీరో అయితే మరి మా చొప్పడండి సొబ్బడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ రేయ్ ఇచ్చారంటే హీరో హీరో ఎవరుద్ది ఎవరురా చొప్పడు సొబ్బడు అంటే ఈ సినిమాలో హీరో రేయ్ హీరో ఫ్రెండ్స్ అసలు వాల్యూ లేదా ఊరికా ఊర్లో ఒక్కనే చేసి అమ్మా పెట్టిన చెప్తాను మీ పని సినిమా బయటకు అనుకుంటా సినిమా ఇండస్ట్రీలో నిగ్గుకరణం చాలా కష్టం అని రంభా థియేటర్ వెనకాల సిగరెట్ కాల్స్ చెప్పానా లేదా హీరో వేసాలు వేస్తానని వచ్చి కోతేసాలంట్రా ఆర్ట్ తీసుకునేది ఫేస్ వాల్యూ కదరా నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి అప్పుడు దాకా ఫేస్ కనిపించుకునే వేసాలని తప్పదు ఫుడ్ బెడ్ గడవాలి కదా మొన్న ఎప్పుడూ పూరి జగన్నాథ్ నేను హీరోగా పరిచయం చేస్తాడని చెప్పావు కదరా అన్నాడు మధ్యలో తమ్ముడు దూరాడు మరి రామ్ గోపాల్ వర్మ నీకు బ్రేక్ ఇస్తాడని చెప్పావు ఆ మధ్యలో ఏదో జేమ్స్ కొత్త సినిమా టూ థౌసండ్ సిక్స్ ఫ్లాప్ అయిన తర్వాత కొత్త వాళ్ళతో సినిమా తీయని చెప్పి బాలాజీని కొట్టేశారంట అది సరే నువ్వేంటి ఇలా వచ్చావు నేను డైరెక్టర్ అవుతా ఉంటే సార్ అయిపోయాను ఇంకా సినిమాలు పిక్స్ తగ్గలేదా డైరెక్టర్ అవడం మామూలు విషయం కాదు డైరెక్టర్ అని ఓడికి సినిమాని అర్థం చేసుకునే సున్నితమైన మనసు ఉంటే చాలురా మాయా బజార్ దేవదాసు చెల్తీకా నామ్ గాడి జేమ్స్ బాండ్ అడవి రాముడు శంకరాభరణం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ అవడమే వేస్ట్ రా కానీ ఈ సినీ మాయా నగరంలోకి ఎంత అవ్వాలంటే ఓ పెద్ద లాక్ ఉంటుందిరా ఉంటుందిరా ప్రతి లాక్ కి ఓ కీ ఉంటుందిరా నాలాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయారా నా దగ్గరున్న నాయకి స్క్రిప్ట్ తో అలా కొ కొత్తకి తయారు చేస్తాను రే నాకు కన్నం చూపించరా అలా దూసుకెళ్ళిపోతానో చూడు ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది దానికి రెండు పాసలు సంపాదిస్తాను అటుపక్క డైరెక్టర్ రాజమౌళి వచ్చినట్టున్నాడు రా వెళ్ళి కలిసి దొప్పదా మ్యాటర్ని చూసేదే ఉందరా అబ్బో వచ్చాడండి పెద్ద డైరెక్టర్ నువ్వు ఎక్కడే ఉండు నేను వెళ్ళి Чинная гони сестра. ప్రొడ్యూసర్ తాలూకానా కాదండి నా పేరు అప్పలరాజు అండి మా ఫ్రెండ్తో వచ్చాను ఆయనకి మీరెవరు రాఖీ అంటే మీరు ప్రొడ్యూసర్ అండి ప్రొడ్యూసర్ సురేష్ బాబు అరవింద్ దిల్ రాజు ఎంఎస్ రాజు వాళ్ళందరికీ నేనే సారీ సార్ మీరెవరో తెలియక అలా మాట్లాడాను పర్లేదు సార్ మీ గురించి ఎప్పుడు ఎక్కడ వినలేదండి